అధిక శబ్దం కలిగించి నూట ముప్పై ద్విచక్ర వాహనాలు మాడిఫైడ్ సైలెన్సర్లు ధ్వంసం. శబ్ద కాలుష్యాన్ని నిరోధించేందుకు చేపట్టిన ప్రత్యేక డ్రైవ్లో భాగంగా అధిక శబ్దం కలిగించి మాడిఫైడ్ సైలెన్సర్లను వినియోగిస్తున్న ద్విచక్ర వాహనాలపై జిల్లా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. గత కొన్ని రోజులుగా స్పెషల్ డ్రైవ్లు ద్విచక్ర వాహనదారులు అధిక శబ్దం కలిగించి సైలెన్సర్లు మాడిఫై చేసి అధిక శబ్దాలతో సౌండ్ పొల్యూషన్ చేస్తూ సామాన్య ప్రజానీకానికి ఇబ్బందులు గురి చేస్తున్న నూట ముప్పై వాహన సైలెన్సర్లను జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో రోడ్ రోలర్తో ధ్వంసం చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. అధిక శబ్దం కలిగించి నూట ముప్పై ద్విచక్ర వాహనాలు మాడిఫైడ్ సైలెన్సర్లు ధ్వంసం. శబ్ద కాలుష్యాన్ని నిరోధించేందుకు చేపట్టిన ప్రత్యేక డ్రైవ్లో భాగంగా అధిక శబ్దం కలిగించి మాడిఫైడ్ సైలెన్సర్లను వినియోగిస్తున్న ద్విచక్ర వాహనాలపై జిల్లా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. గత కొన్ని రోజులుగా స్పెషల్ డ్రైవ్లు ద్విచక్ర వాహనదారులు అధిక శబ్దం కలిగించి సైలెన్సర్లు మాడిఫై చేసి అధిక శబ్దాలతో సౌండ్ పొల్యూషన్ చేస్తూ సామాన్య ప్రజానీకానికి ఇబ్బందులు గురి చేస్తున్న నూట ముప్పై వాహన సైలెన్సర్లను జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో రోడ్ రోలర్తో ధ్వంసం చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ భాగంగా వన్ థర్టీ సైలెన్సర్ మనం ఈ నాయిస్ పొల్యూషన్ క్రియేట్ చేసిన సైలెన్సర్ ఉన్నాయి, దీనికి మనం సీజ్ చేసి డిస్ట్రాయ్ చేసి. సో ఈ సైలెన్సర్ ఇది మోడిఫైడ్ సైలెన్సర్ ఉంటుంది. దీంట్లో నాయిస్ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంటుంది. నాయిస్ పొల్యూషన్తోని మెయిన్లీ ఈ మన ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు అండ్ స్కూల్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంది. సో అందరితో ఇదే వినతి, అది ఈ type of silencer modified silencer వాడకండి. సార్ ఈరోజు ఎన్ని వన్ థర్టీ
సార్, ఇప్పుడు చిల్డ్రన్స్కి ఎక్కువ బండ్లు ఇస్తున్నారు కదా, ప- తల్లిదండ్రుల మీద ఏమైనా కేసులు ఫైల్ చేశారా, లేకపోతే ఇంకా నా యాక్షన్స్ మీద ఏమైనా తీసుకుంటున్నారా?
సో ఎంవీఏ ప్రకారం మనం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాము. దీంట్లో గార్జియన్కి కూడా బాధ్యత ఉంటుంది. సో వాళ్ళ మీద కూడా మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నాం.
Thank you. Thank you.